బేహద్ పరం మహాశాంతి, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ మా బేహద్ పిల్లలకి ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందుటకు బుద్ధి ద్వారా కొత్త ప్రపంచంలో ఉండేటువంటి విధానం గురించి చెప్తూ ఉన్నటువంటి దివ్య సందేశము ఈరోజు మనం తెలుగులో తెలుసుకుందాము. బేహద్దు విశ్వ పరివర్తక ఆత్మలకి, బేహద్దు విశ్వ సేవాధారి ఆత్మలకి, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే పిల్లలకి, ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందే పిల్లలకి బుద్ధి ద్వారా కొత్త ప్రపంచంలో ఉండాలి. అనగా కొత్త ప్రపంచం ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఏ స్థితిలో ఉంటుంది అనేటువంటి అనుభూతి పొందాలి. బాపు యొక్క హృదయ సింహాసనాధికారిగా ఉంటే బాపుని ప్రత్యక్షం చేసుకోగలుగుతారు. ఇలాంటి విశేష సేవాధారి ఆత్మలకు విశ్వ సేవాధారి మా హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే. ఇప్పుడు ఒక సెకండు మనము బేహద్ దాదాజీతోటి కనెక్షన్ జోడించి పవర్ తీసుకుందాం అంటున్నారు మా. మీరు కోట్లల్లో కొద్దిమంది ఆత్మలు, కోటోబే కొయ్యి, కోట్లల్లో కొద్దిమంది, కొద్దిమందిలో కూడా కొద్దిమందిగా బేహద్దు పిల్లలు, బేహద్దు ఆత్మలు బాపూజీని గుర్తించారు అని మిమ్మల్ని మీరు అనుభవం చేసుకుంటూ ఉన్నారా? డ్రామా లోపల ఆత్మలందరూ బాప్తో పాటు డైరెక్ట్ సంబంధం యొక్క పాత్ర అనేది లేనేలేదు. బేహద్దు పిల్లలకి మాత్రమే బేహద్దు బాపుతోటి డైరెక్ట్ సంబంధము పార్టు అని ఉన్నది. మరి మాకే బాపుతోటి కనెక్షన్ ఉంది, బాపుతో సంబంధము ఉంది, బాపుతోటి సమకాలికంగా మేము పార్ట్ ప్లే చేస్తున్నాము అనేటువంటి నష మీకు ఉన్నదా అని అడుగుతున్నారు మా. నష మరియు ఖుషి ఉంటుందా? సదా ఖుషిలో ఉంటే ఎన్ని విషయాలు ధారణ అవుతూ ఉంటాయి. బాపు యొక్క సికీలు అదే పిల్లల్ని చూసి బాపూజీ ఖుషి అవుతూ ఉన్నారు. బాపూజీ ఇలాంటి పిల్లల్ని కూడా చూసి ఖుషి అవుతూ ఉన్నారు. ఎంత సమయం తర్వాత మీరు భగవంతుణ్ణి కలుసుకున్నారు? అనేక జన్మ జన్మాంతరాలు భగవంతుడి కోసం తపస్సు చేశారు, స్మృతి చేశారు. ఆ యొక్క స్మృతి మీకు ఇప్పుడు కనపడుతూ ఉందా? అనుభూతి అవుతూ ఉందా? ఆత్మ మీరు బాపుని కలుసుకోవటానికి పురుషార్థం చేశారు, బాపును కలుసుకున్నారు. ఎప్పుడూ కూడా బాపుని మరలా కలుసుకోలేరు. ఇప్పుడు బేహద్ దాదాజీని కలుసుకోకపోతే మళ్ళా కలుసుకోలేరు.
స్మృతి ఇది సదా జ్ఞాపకం ఉంచుకోండి. ఈ స్మృతిలో ఉండండి. మనము శ్రేష్టమైన ఆత్మలం, ఉన్నతోన్నతమైన బాపుతో పాటు విశేషమైన పార్ట్ను ప్లే చేసే ఆత్మలం. ఇలాగా స్మృతి ఉంటే స్థితి కూడా స్వతహానే మీకు తయారవుతూ ఉంటుంది. మీరు మీ యొక్క స్వస్వరూపంలో స్వస్థితిలోకి వెళ్ళిపోండి. ఇక్కడ పరిస్థితులన్నీ కూడా సమసిపోతాయి. ఎంతెంతగా మీరు ఆ స్మృతిలో ఉంటూ ఉంటారో అంతగా ఈ స్మృతులకు అతీతంగా ఉంటూ ఉంటారు. ఇది ప్రాక్టికల్ స్వరూపంగా తయారు చేసుకోండి. మీరు ఇక్కడ బాపు యొక్క ప్రతి ఒక్క గుణాన్ని, ఆత్మ యొక్క గుణాన్ని, పరమాత్మ యొక్క గుణాన్ని అనుభవం చేసుకోండి. ఒక్కొక్క గుణం యొక్క అనుభూతి ఎంతవరకు వస్తుంది చెక్కింగ్ చేసుకోండి. సదా మిమ్మల్ని మీరు చూసుకోండి. నాలెడ్జ్ఫుల్గా అయ్యామా, అనుభవి మూర్తులుగా అయ్యామా? బాప్ జ్ఞానం అయితే మనకిచ్చారు, దాదాజీ జ్ఞానం అందించారు. మరి దీని యొక్క అనుభూతి ఎంతవరకు ఉంటుంది చెక్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క అనుభూతి కేవలం సంగమయుగంలోనే లభిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క గుణము అనుభూతి, ఈ యొక్క గుణం యొక్క అనుభూతి తక్కువ ఏమీ కాదు. అటెన్షన్ ఇచ్చి అనుభవి మూర్తులుగా కండి. ఎంతెంతగా అనుభవి మూర్తులుగా అవుతారో అంతంతగా మీ యొక్క స్థితి యొక్క ఫౌండేషన్ పక్కాగా ఉంటుంది. ఆ అలాంటి స్థితిలో మాయ మిమ్మల్ని అస్సలు కదిలించలేదు. ఏ విధమైన విఘ్నాలు కూడా రావు. సమస్యలన్నీ కూడా ఒక ఆటలాగా మీకు అనుభవం అవుతూ ఉంటుంది. పర్వతం లాంటివి కూడా దూది పింజరంలాగా ఎగిరిపోతాయి. ఆటలాగా అనుకుంటూ ఖుషి ఖుషిగా మీరు దాటుకొని వెళ్ళిపోవచ్చు. పర్వతం లాంటి సమస్య అని మీరు భయపడవద్దు, విచలితం కావద్దు. డ్రామాలో ఇది ఒక పార్ట్, మనమందరూ పాత్రధారులము అనే భావన ఉన్న కారణం వల్ల ఇది సీనరీ వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. డ్రామా లెక్కతోటి ఆట నడుస్తూ ఉంది. ఇదే స్మృతిలో ఉండండి, ఏకిరస స్థితిలో ఉండండి. అప్పుడు హల్చల్ అనేది రానే రాదు. ఇప్పుడు ఇక్కడే పరివర్తన చేసుకొని వెళ్ళాలి. ఎంత ఉన్నతమైనటువంటి బ్రాహ్మణులు మీరు. సదా మస్తకం పైన విజయ తిలకాన్ని పెట్టుకోండి. సదా హల్చల్ అనేది సమాప్తమవుతుంది. మాకు విజయము జన్మసిద్ధ అధికారము, ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారము, బ్రాహ్మణ జన్మసిద్ధ అధికారము అని భావించండి. బ్రాహ్మణులు అంటేనే చాలా ఉన్నతోన్నతమైన వాళ్ళు, దేవతల కంటే ఉన్నతమైన వాళ్ళు. కాబట్టి మీరు మీ యొక్క ఉన్నత స్థితిని సదా స్మృతిలో ఉంచుకోండి. బ్రాహ్మణాత్మలు యొక్క మహిమ మీకు తెలుసు కదా. భారతదేశం యొక్క మహిమ ఎంత ఉందో బేహద్దుకే బేహద్దు పరంధామం యొక్క మహిమ అంతే ఉంది. బాప్ యొక్క మహిమ, పరంధామం యొక్క మహిమ మీకు తెలుసు కదా. మీరు ఇప్పుడు సేవలో నెంబర్ వన్గా ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా బాపుని ప్రత్యక్షం చేయటానికి లైట్ హౌస్గా అయిపోండి. ఏమైపోవాలి? ప్రతి ఒక్క బిడ్డ కూడా లైట్ హౌస్గా అయిపోవాలి. మీ ద్వారా పరం లైట్ బాపు రూపము ప్రత్యక్షం కావాలి. ప్రతి ఒక్కరూ బాపు యొక్క ప్రత్యక్షత కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. బాపు ప్రత్యక్షమైతే డ్రామా సమాప్తం సమాప్తం ఆట సమాప్తం అవుతుంది. అంతా లైట్ హౌస్గా అవుతుంది. బాపు ప్రత్యక్షం చేయటంతో లైట్ హౌస్ అవుతుంది. వైట్ హౌస్ లైట్ హౌస్ అవుతుంది కదా. అందరికీ వైట్ హౌస్ అంటే మార్గం యొక్క దిక్సూచిలాగా అవుతారు. కాంట్రాస్ట్ అర్థమైంది కదా. ఎలాంటి వైట్ హౌస్గా కావాలి? పరం ప్రకాశము, పరం లైట్ యొక్క వైట్ హౌస్గా కావాలి. మిమ్మల్ని మీరు వినాశకారి కాకుండా స్థాపనాకారిగా భావిస్తూ ఉన్నారు కదా. వినాశకారి ఆత్మలు వినాశనం చేస్తూనే ఉన్నారు, మీరు స్థాపన చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అద్భుతాన్ని చేసి చూపించండి. విశేషమైనటువంటి ఆత్మలు నిమిత్తంగా అయ్యారు. మీరు సమీప సంబంధంలోకి అందరినీ తీసుకుని రండి. బేహద్దు ఆత్మలు, ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు అందరూ మీ సంబంధ సంపర్కంలోనే ఉంటారు. బాపు సంబంధంలోకి తీసుకుని రండి. వారి యొక్క ముఖం నుండి కూడా బాపు మహిమ వినపడే విధంగా చెయ్యండి. విశ్వంలోనే పరం శాంతి వైబ్రేషన్స్ని వ్యాపింపచేయండి. పరం మహాశాంతి అని అందరి నోటి ద్వారా అనిపించండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా యొక్క దివ్య సందేశాలు రోజు బాపూజీ తెలుగులో అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు మా యొక్క వీడియోలు అందుతూ ఉంటాయి. అచ్చా, నమస్తే. మీరు మేల్కోండి, అందరినీ మేల్కొల్పండి. మీరు ప్రత్యక్షమై బాపుని ప్రత్యక్షం చేయండి. ఆట సమాప్తి సమయం ఆసన్నమైనది. బాపు ప్రత్యక్షతోటే డ్రామా కూడా సమాప్తమవుతుంది. మనం బేహద్దుకే బేహద్దు కళల పరంధామానికి వెళ్ళిపోగలము. నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.